అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రజాభిప్రాయ సేకరణలో డిప్యూటీ మేయర్ గోవిందరెడ్డి స్టేజ్ ముందు కూర్చుని నిరసన తెలిపారు. టెంట్ పూర్తిగా తొలగించిన తర్వాతే అక్కడి నుంచి కదులుతానని ఆయన అన్నారు. తప్పకుండా ఈ సమస్యను పవన్ కల్యాణ్ దృష్టికి తీసుకెళ్తానని అన్నారు.
Go back, go back, Adani Ambuja cement factory, go back, go back. ప్రజల ఆరోగ్యాలతో ప్రజల యొక్క ఆయుష్ అంతా కూడా తీసే విధంగా పెదగంట్యాడలో అదాని గంగవరం పోర్ట్ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ పెదగంట్యాడలో నిర్మించాలని ఈ రోజు పెదగంట్యాడలో మండలంలో ప్రజాభిప్రాయ సేకరణ ప్రకటన జరిగింది. దానికి వ్యతిరేకిస్తూ పెదగంట్యాడలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిపి రాజకీయాలకు అతీతంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రతి నాయకుడు, ప్రతి వ్యక్తి, ప్రతి ఆడ, ప్రతి మగ కూడా రావడం జరిగింది. ఇక్కడ మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దు, ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల వాయు కాలుష్యం పెరుగుతుంది, నీటి కాలుష్యం పెరుగుతుంది, రాబోయే రోజుల్లో కింద మంచినీరు కూడా దొరకదు. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ఇప్పటికే చాలా ఇబ్బందులు పడి ఉన్నాం. ఇటువంటి ఇబ్బందులు కూడా చదువుకోవాలంటే మాకు సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని చెప్పేసి స్థానికంగా ఉన్న ఒక పౌరులుగా, కార్పొరేటర్ గా నేను ఇక్కడ ఈ రోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది. ప్రజలందరూ ఉద్దేశం మాకు ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ వద్దని చెప్పేసి మీ అందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం. ఎవరు ఏమనుకున్నప్పటికీ కూడా మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే ఉన్నటువంటి చిన్నపిల్లలకి అనారోగ్యాలు వస్తాయి, చాలా మందికి కిడ్నీ సమస్యలు వస్తాయి, ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి. ఇన్ని సమస్యలు వచ్చి ఇక్కడ ఎవరికి ఉపాధి కూడా రాదు. ఆల్రెడీ గంగవరం పోర్టు అంత పెద్ద పోర్టు ఉంది, ఇక స్థానికంగా ఉన్నటువంటి ఎవరికి ఉపాధి కూడా లేదు. ఇప్పుడు ఉపాధి ఇస్తామని చెప్పి నమ్మించి నమ్మబలికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాయమాటలో పెట్టి ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే మేమెవరూ కూడా సహించం. స్థానికంగా ఉన్న నాయకులు అందరూ ఆడ మగ చిన్న పెద్ద అందరూ కూడా మేమందరూ తిరగబడి మీ సిమెంట్ ఫ్యాక్టరీని వెనక్కి తరలిస్తాం, రద్దు చేస్తుంటే కూడా మేము ఎవరు కూడా ఇక్కడ చల్లని చెప్పేసి తెలియజేస్తాం. ఎవరు ఏమనుకున్నప్పుడు కూడా మాకు ఇక్కడ మాకు సిమెంట్ మాకు ఇక్కడ సిమెంట్ అమ్మితే సిమెంట్ కంపెనీ మాకు వద్దు, మాకొద్దు, మేము ఎవరు కూడా ఒప్పుకోని చెప్పేసి మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడికి సహకరించడానికి వచ్చినటువంటి మీరే మీతో ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెదగంట్యాడ ప్రాంతంలో నిర్మించబోయే అంబుజా సిమెంట్ పరిశ్రమ ప్రజాభిప్రాయ సేకరణకి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ ఉక్కు నిర్వాసిత ప్రాంతం అండి. ఏదైతే గంగవరం పోర్టు వారు చేపడుతున్నారో ఈ పరిశ్రమ మా నివాస ప్రాంతాలకు మరీ దగ్గరగా, ఎందుకంటే వంద మీటర్లు కూడా లేదు. ఆల్రెడీ గంగవరం పోర్టు వెదజల్లే కాలుష్యంతో ఈ రోజు చాలా మంది అనారోగ్య కారణాలతో కానీ ఈ ఏరియా అంతా పొల్యూషన్ అయిపోయి పిల్లలకు కూడా, చిన్నపిల్లలకు కూడా వ్యాధుల బారి పడుతున్నారు. దయచేసి ఈ ఫ్యాక్టరీని మా దగ్గర నిర్మించొద్దని ప్రజలందరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. ఎందుకంటే గత పది రోజుల నుంచి కలెక్టర్ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, ప్రజా సంఘాలు కానీ, గ్రామ సంఘాలు కానీ, క్రీడాకారులు కానీ, యువకులు కానీ, విద్యార్థులు కానీ అందరూ కూడా అందరూ ఒకే మాట మీద మీ పరిశ్రమ మాకు వద్దనే నిదానాన్ని ఈరోజు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. ఏ మాకు ముఖ్యంగా ఏంటంటే గత అనుభవాలు చాలా ఉన్నాయండి. స్టీల్ ప్లాంట్ ఉద్యోగం, స్టీల్ ప్లాంట్ ఏర్పడి నిర్వాసిత ప్రాంతాలుగా మేము ఇక్కడికి తరలొచ్చాం. ఏదైతే నిర్వాసితులు ఉన్నారో ఇప్పటికీ ఎనిమిది వేల ఐదు వందల మంది ఉద్యోగాలు రాక బాధపడుతున్నారు. ఈరోజు గంగవరం పోర్టు వచ్చి ఉద్యోగాలు అని చెప్పారు. కనీసం లోకల్ అడ్రస్ ఉంటే అసలు ఎవరికి ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఈ రోజు పొల్యూషన్ బారిన పడేది మాత్రం మా ప్రాంతాలే. మరి ఈ రోజు అంబుజా సిమెంట్ అంటున్నారు, రెండు వందల ఉద్యోగాలు అన్నారు. ఆ ఉద్యోగాలు మీ ఉద్యోగాలకి మీకు నమస్కారం. మాకు ఈ స్టీల్ మాకు ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని మీరు దూర ప్రాంతాలకు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ రోజు ఎప్పుడు కూడా మేము ప్రజాప్రతినిధులుగా అభివృద్ధికి ఆటంకం కాము. కానీ ఇది ఆల్రెడీ అభివృద్ధి చెందిన పట్టణ ప్రాంతం, ఇది పల్లెటూరు కాదు. మీరు ఎక్కడో సుదూర ప్రాంతాల్లో తీసుకెళ్లి ఫ్యాక్టరీని నిర్మించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలి. కానీ మా నివాసాల పక్కన మాత్రం దీన్ని దయచేసి పెట్టొద్దు. ఇంకా ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. దయచేసి మీరు అందరూ కూడా ఇది గమనించాలి. ఈ రోజు ప్రజాభిప్రాయం కలెక్టర్ గారు రాకపోయినా ఈ ఈ విజువల్స్ అన్ని మీడియా ద్వారా చూసుంటారు. దయచేసి మీరు అందరూ కూడా పెద్ద మనసుతో ఈ ఫ్యాక్టరీని మాత్రం తరలిస్తే బాగుంటది. లేదంటే ప్రజా ఉద్యమం చాలా తీవ్ర రూపం దాలుస్తుందని మీడియా ద్వారా తెలియజేస్తారు.
నుంచి మాట్లాడుతున్నా. నా పేరు డాక్టర్ లక్ష్మణ స్వామి. అయ్యా, ఈరోజు అభివృద్ధి పేరుతోని గాజువాక పట్టణాన్ని విధ్వంసం చేస్తామంటే ఏ విధంగా అవుతుంది? ఈరోజు చెప్పాలనుకుంటే ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్ అనేవి సాధారణమైనటువంటి ఫ్యాక్టరీస్ అనేవి ఏదైనా ఎస్టాబ్లిష్ చేయాలంటే కనీసం ఐదు వందల మీటర్లు పైచిలుక గ్యాప్ అనేది అంటే జన నివాసాలకి దూరంగా ఉండాలి. ఈ రోజు ఈ సిమెంట్ ఫ్యాక్టరీకి జన నివాసాలకి కనీసం ఒక రోడ్డు తప్ప రెండోది ఏమీ కూడా గ్యాప్ అనేది లేదు. ఇటువంటి జనవాసాల మధ్య ఈ తాలూకా cement Adani cement factory establish చేయడం అనేది ప్రజలు ఏమీ చేయలేరని ఒక దురహంకారంతో ప్రభుత్వాలు నాయకుల తాలూకా అండ చూసే కదా అదాని నువ్వు ఈ తాలూకా ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేస్తున్నా. ఈరోజు చెప్పాలనుకుంటే నీకు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా భారతదేశంలో ఎక్కడైనా స్థలాలు ఉంటాయి. ఒక్క మా గాజువాక పట్టణంలోనే జనాల మధ్యలోనే నీ తాలూకా ఫ్యాక్టరీ పెట్టాలా ఈ విధంగా అనుకునే వచ్చారు. మొట్టమొదట అదాని పోర్ట్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఈ అదాని పోర్టు సాదాసీదామైన పోర్టు కాదు, మొత్తం యావత్ భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలోనే అత్యంత ఆధునికమైన పోర్ట్ అని అన్నారు. ఆధునికమైన పోర్ట్ అన్నారు. అటువంటిది కూడా ఈ రోజు ఈ పోర్టు వల్ల మొత్తం ఆరేడు లక్షల చిల్లర ప్రజలకేమో ఒక మసిలాంటి ఒక బూడిద అనేది తెల్లవారేసరికి దర్శనమిస్తుంది. ఇటువంటి ఇప్పుడు కూడా రీసెంట్ గా మన నాయకులు లోకల్ ఎమ్మెల్యేలు ఎంపీ గారు ఏమంటారంటే అధునాతనమైన సిమెంట్ ఫ్యాక్టరీ అంటున్నారు. పోర్టుకి ఈ విధంగా చెప్పారు, ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీకి ఇదే విధంగా చెప్తున్నారు. అదే విధంగా అనుకుందాం, మీ తాలూకా పోర్టులోనే పదిహేను వందలు ఎకరాలు అనేది ఉన్నది, కనీసం ఆ పోర్టులోనైనా సరే మీరు కనీసం చేయాలి. దానితో పాటు ఈ రోజు రెండు వందలు రెండు వందల యాభై మంది వారికి ఇచ్చిన జీవనోపాధి కోసం పది లక్షల మంది జీవితాల మీద ఈ ప్రభావం చూపిస్తుంది. దయచేసి ఇటువంటి పని అనేది విరమించ.